Welcome to Ekashila news. సురేఖమ్మ గడి దాటిండ్రా, ఎంజీఎం గోస పట్టదా, పేద రోగులంటే ఇంత చులకనా, వారికి కావాల్సింది ఓట్లు, రాజభోగం మాత్రమే. ఎంజీఎం ఆసుపత్రి వైపు కన్నెత్తి చూడని వైద్యారోగ్య శాఖ మంత్రి. రెండు రాజధానులు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆసుపత్రికి రా. బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ ఎంజీఎం ఆసుపత్రి ముందు మహాధర్నా నిర్వహించారు.
స్థానిక మంత్రి కొండా సురేఖమ్మ గడిదాటి బయటికి రా, ఒక్కసారి ఎంజీఎం దుస్థితి చూడు, ప్రజలు నీకు ఓట్లు వేసింది వారు చావటానికా అంటూ బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నిన్ను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి పదవి అందిస్తే నీవు ఒరగబెట్టింది ఏమిటి అంటూ ప్రశ్నించారు. ఎంజీఎం దయనీయ స్థితిపై వరంగల్ ప్రజల ఆత్మగౌరవ పోరాటం పేరుతో బుధవారం ఎంజీఎం ఆసుపత్రి వద్ద బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలకుల నిర్లక్ష్యంపై నిప్పులు చెరిగారు. ఈ మహాధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ ఎంజీఎంలో కనీసం వీల్ చైర్లు, స్ట్రక్చర్లు, బెడ్లు, ఆక్సిజన్, 2D ECG లాంటి మౌలిక వసతులు కూడా లేవని విమర్శించారు. వరంగల్ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నా ఏం లాభం అంటూ మండిపడ్డారు. సీఎం వద్దకు వెళ్లి పేదల ఆసుపత్రి అయిన ఎంజీఎం దుస్థితి వివరించలేదని దద్దమ్మలు అంటూ ధ్వజమెత్తారు. స్థానిక ఎమ్మెల్యే, మంత్రి అయిన సురేఖ ఒక్కరోజైనా ఆసుపత్రి గురించి ఆలోచించిన పాపాన పోలేదన్నారు. ఆమెకు కావాల్సింది ఓట్లు, రాజభోగాలు మాత్రమేనని, ప్రజలు ఏమైనా ఆమెకు పట్టదని, అవసరమైతే తప్ప గడి నుంచి బయటకు రారని ఆరోపించారు. ఏళ్ల నుంచి పాలకుల నిర్లక్ష్యం, అధికారుల పట్టింపు లేని తనంతో వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రి అధ్వాన స్థితికి చేరిందని, మౌలిక వసతులు కల్పించి ఆసుపత్రిని బ్రతికించాలని, హైదరాబాద్ తర్వాత పెద్ద ఆసుపత్రి అయిన ఎంజీఎంకు ఇన్ఛార్జర్ సూపరింటెండెంట్తోనే కాలం వెల్లదీస్తున్నారని, దాంతో వైద్యులు, సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని రవికుమార్ ఆరోపించారు. కనీసం సమయపాలన పాటించడం లేదన్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేక సిబ్బంది డబ్బుల కోసం రోగులను పీక్కు తింటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు ఇవ్వని వారికి దుర్భాషలాడుతూ ఇబ్బంది పెడుతున్నారన్నారు. ఎంజీఎంలో వైద్య పరికరాలు అందుబాటులో లేక రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గంటా రవికుమార్ ఆరోపించారు. 2D, ECO పరీక్షలు కరువయ్యాయన్నారు. సిటీ ఎంజియోగ్రామ్, ఆక్సిజన్ ప్లాంట్లు, యంత్రాలు వెంటనే మరమ్మతు చేయాలని రవికుమార్ డిమాండ్ చేశారు.
బడ్జెట్ పెట్టినామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తాంది. కానీ నువ్వు ఏమిటయా, పేద ప్రజల కష్టాలు తీర్చలేని బడ్జెట్ ఎందుకయ్యా, అన్ని లక్షల కోట్లు ఎక్కడ పోతున్నాయి, ఏం జరుగుతున్నాయని వాళ్ళ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కనీస సౌకర్యాలు చేకూర్చలేని యొక్క ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ డాక్టర్లు లేరు సరిగా, స్టాఫ్ లేదు, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ లేదు, ఎక్విప్మెంట్ సరైన యొక్క పరిస్థితిలో లేదు, ఓపీలో మెడిసిన్స్ ఇచ్చే యొక్క పరిస్థితి లేదు, పరీక్షలు చేసే యొక్క యంత్రాంగం లేదు, దానికి సంబంధించిన యొక్క ఎక్విప్మెంట్ అనేది కూడా కరెక్ట్గా లేదు, రూమ్స్ కరెక్ట్గా లేవు, బిల్డింగ్ సరిగా లేవు, బిల్డింగ్లో కూడా శిథిలావస్థమైన యొక్క స్థితిలో ఉన్నాయి, శుభ్రత లేదు. మరి ఇటువంటి పరిస్థితులు ఉంటే ఆ రోగాలు ఎక్కడ నయమవుతుందని చెప్పి వాళ్ళ
హాస్పిటల్ ఒక పరిస్థితుల మీద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వర్తించిన అధ్యక్షులు గంట రవికుమార్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్న గారికి మరియు ధర్మారావు అన్న గారికి, చాడ శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి మరియు ప్రదీప్ రావు అన్న గారికి, శ్రీధర్ అన్న గారికి, సతీష్ అన్న గారికి, ప్రతాప్ గారికి మరియు వన్నాల వెంకటరమణ అన్న గారికి మరియు సభా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా పార్టీ తరఫున మరియు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమం ఏ రకంగా జరుగుతుందో అందరికీ వివరిస్తున్న ముఖ్యంగా వరంగల్ జిల్లా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక ముందు కూడా ప్రజాక్షేత్రంలో ఎన్నో నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి వరంగల్ ప్రజల ఆత్మగౌరవంగా ఉన్న ఈ ఎంజీఎం పరిస్థితులపైన, ఈ సమస్యల మీద పోరాటం చేయడం కోసం మహా ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం నుండి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రశ్నిస్తున్నాడు. స్థానికంగా గెలిచిన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన కడియం శ్రీహరి గారు కాంగ్రెస్లోకి వెళ్ళిన కడియం సిఆర్ని కూడా ప్రశ్నిస్తుంది. ఈరోజు ఉమ్మడి జిల్లా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చీగొట్టి మీకు అధికారం ఇస్తే ఏం చేసిళ్ళు? ఇక్కడ ఉన్న ఈ ఉమ్మడి జిల్లా మంత్రులు కొండా సురేఖ గారు, సీతక్క గారు ఈరోజు వారి ప్రమాణ స్వీకారం అయిపోయినప్పటి నుండి కూడా ఏ ఒక్కరోజు ఎంజిఎంకు వచ్చింది లేదు, పర్యవేక్షణ చేసింది లేదు, ఇక్కడ సమస్యలను పట్టించుకునేది లేదు. ఈ సమస్యల పరిష్కారానికి ఈ అధికార పార్టీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ శ్రద్ధ వహించకపోతే వారిని ముట్టడిస్తామని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము అల్టిమేట్ జారీ చేస్తున్నాం. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. సూపరింటెండెంట్ అనే పోస్టు ఫుల్ టైం లేదు, ఏదో ఇన్ఛార్జి పాలనతో నడుస్తుంది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్కి కావాల్సిన కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సింది ఇన్ఛార్జితోని కాదు, ఫుల్ టైం వాళ్ళు ఉంటేనే కొన్ని పాలసీ మేకింగ్ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఈ సమస్యలు పరిష్కారం అవుతుంది. వెంటనే ఒక ఫుల్ టైం అడిషనల్ డిఎంఈని రిక్రూట్ చేసి సూపరింటెండెంట్ని ఫుల్ టైంగా ఉంచాలి. అదేవిధంగా వెంటనే ఆర్ఎంఓ లేరు, ఆర్ఎంఓలను హెచ్ఓడీలను నియమించి ఖాళీగా ఉన్న డాక్టర్లు కానీ సిబ్బంది కానీ భర్తీ చేయాలి. అదేవిధంగా గత 6 నెలల నుండి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ యొక్క జీతాలు కూడా రావట్లేదు. వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చే జీతాలలో కాంట్రాక్టరే దాదాపు 20 to 25%ను తినడం జరుగుతుంది. వారి యొక్క ఏదైతే గవర్నమెంట్ చెల్లిస్తుందో దాంట్లో 5% కాంట్రాక్ట్ తీసుకొని 95% ఈ అవుట్సోర్సింగ్ ప్రైవేట్ ఉద్యోగులకు చెల్లించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా ఎంజిఎం బిల్డింగ్ కానీ, త్రాగునీటి సమస్య కానీ, శానిటేషన్ కానీ, మరుగుదొడ్లు కానీ వాటిని మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని వెంటనే మరమ్మతు చేయాలి. అదేవిధంగా అన్ని రక్త పరీక్షలకు, 2D మిషన్లకు ఇక్కడున్న రోగులు ప్రైవేటు డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ ఎంజిఎంలోనే అన్ని జబ్బుల రోగ నిర్ధారక పరీక్షలు చేసే విధంగా సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా కొంతమంది సిబ్బంది దురుసుగా రోగుల బంధువులతోని ప్రవర్తిస్తున్నారు. వారికి సరైన కౌన్సిలింగ్ ఇచ్చి వారు రోగులతోని ఏ విధంగా వ్యవహరించాలనే దానిపైన తరగతి కౌన్సిలింగ్ క్లాసెస్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా అసలు ఎంజిఎం యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. గత 6 నెలల నుంచి పలు దినపత్రికలలో హెడ్డింగ్స్ వచ్చినా కూడా ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ పట్టించుకునే దాఖలాలు లేని పరిస్థితి ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది అధికార పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను, వెంటనే మీ సోమరితనాన్ని, నిద్రను వదిలిపెట్టి ఎంజిఎంని పర్యటించి ఎంజిఎంకి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి బాగు చేయాలి. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ముట్ట.